తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to Manam TV. నేను వలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు డాక్టర్ భరత్ రెడ్డి గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్కారం.
నమస్తే.
భరత్ రెడ్డి గారు, సోషల్ మీడియాలో ఒక విపరీతమైన చర్చ జరుగుతోంది. జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి కొంతమంది వైసీపీ నేతలు కాల్ చేసి మాట్లాడినట్టుగా ప్రచారం జరుగుతుంది. జగన్ లండన్కి వెళ్ళిపోయిన తర్వాత ఈ కాల్స్ విపరీతంగా పవన్ కళ్యాణ్ గారికి వస్తున్నట్టుగా తెలుస్తుంది. వచ్చేది కూటమి, ఇన్ని రోజులు మేము ఏదైతే మీకు వ్యతిరేకంగా మాట్లాడామో, మిమ్మల్ని విమర్శించామో, మిమ్మల్ని తిట్టామో, వాటన్నిటిని ఏవి మనసులో పెట్టుకోవద్దు. వచ్చేది కూటమి ప్రభుత్వమే, మన ప్రభుత్వమే. వచ్చిన తర్వాత మేము కూడా మీతో చేతులు కలపడానికి సిద్ధమైపోతున్నాం అని చెప్పి ఈ రకమైన కాల్స్ వస్తున్నట్టు తెలుస్తుంది సార్. యాజ్ ఏ అనలిస్ట్ ఎలా చెప్తారు దీన్ని?
అది పెద్ద ఆశ్చర్యం ఏముండదు అందులో. ఎందుకంటే రాజకీయ నాయకులు ఎప్పుడు ఏ పార్టీలో ఉంటున్నారో మనం గమనిస్తూనే ఉన్నాం. నిన్న మొన్నటి వరకు తిట్టుకున్న నాయకులు కూడా తెల్లారి కలిసిపోయిన తర్వాత కలిసి తిరుగుతున్న సందర్భాన్ని మనం చూసాం. మనం ఇక్కడ తెలంగాణ చూసాం. దానం నాగేందర్ని రేవంత్ రెడ్డి ప్రచార సమయంలో కబ్జా చేస్తున్నాడు, హైదరాబాద్లో భూములను కబ్జా చేశాడు, నడి రోడ్డు మీద ఉరి తీయాలి దానం నాగేందర్ అని చెప్పడం జరిగింది. ఇప్పుడు పార్టీ అభ్యర్థి సికింద్రాబాద్ పార్టీ అభ్యర్థి దానం నాగేందర్. కాబట్టి ఫోన్ చేసి నువ్వు మనసులో పెట్టుకోకు అని చెప్పాల్సిన పని లేదు. నువ్వు కూటమి ప్రభుత్వం ఏర్పడుతుంది అనుకుంటే వెంటనే జంప్ అయ్యే వాళ్ళు చాలామంది ఉంటారు, చాలామంది జంప్ అవుతుంటారు.
ఓహో.
మనం అసలు తెలుగు రాష్ట్రాల్లోనే మనం చూసుకున్నట్టయితే ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీకి వెంటనే జంప్ అవుతున్న సందర్భాన్ని చూస్తున్నాం. ఇక్కడ ఏం రూల్స్
ఇప్పుడు తెలంగాణలో బీఆర్ఎస్ పరిస్థితే ఒకవేళ కూటమి గెలిస్తే వైసీపీ పరిస్థితి అలా ఉంటుంది.
ఖచ్చితంగా ఇప్పుడు రీజనల్ పార్టీలకు ఉండే ఒక అవలక్షణం ఏంటంటే, ఒకవేళ వాళ్ళు అధికారంలో ఉన్నంతసేపు బాహుబలిలాగా బలవంతులుగా కనిపిస్తారు అధికారంలో ఉన్నంతసేపు. అధికారం కోల్పోయిన తర్వాత వాళ్ళు బక్క చిక్కిన పిల్లిలాగా తయారవుతారంటారు కదా.
బక్క చిక్కిన
వాళ్ళను అంతసేపు మోసిన వాళ్ళు, వాళ్ళు అహో అహో రాజు అని పొగిడిన వాళ్ళు, వాళ్ళు వెంటనే ఇక్కడ ఫిరాయిస్తారు. ఈ నాయకుడి మీదనే తిట్టి
దేశ రాజకీయాలను కూడా మనం ప్రభావితం చేస్తున్నాము, దేశకీయ నేత అని చెప్పి కేసీఆర్ అనలేదా
అన్నారు. అసలు దేశంలో సారు కారు 16 అని గత ఎన్నికల్లో అన్నారు. ప్రధానికి పోటీదారు అసలు మొత్తం ప్రాంతీయ పార్టీల కూటమిని కలిపేస్తాడు. అసలు బీజేపీ కాంగ్రెస్ అన్నది ఎక్కడుంది, వాళ్ళు లేనే లేరు అన్న పార్టీ ఈరోజు ఏమైంది, ఒక్క సీటు గెలుస్తుందా లేదా అన్న పరిస్థితికి వచ్చింది, డౌట్ వచ్చింది.
అన్న డౌట్ వచ్చేసింది. ఎస్.
అసలు డిపాజిట్స్ ఎక్కడొస్తాయి అన్న పరిస్థితికి వచ్చింది. నీకు ఒక 6 నెలల క్రితం చూస్తున్నట్టయితే కేసీఆర్ ఎంత బలవంతుడు, కేటీఆర్ ఎంత బలవంతుడు, హరీష్ రావు ఎంత బలవంతుడు, ఇప్పుడు చూసినట్టయితే ఎలా బలహీనపడ్డారు 10 ఏళ్ళ అధికారం అనుభవించిన తర్వాత ఏ విధంగా. కాబట్టి అక్కడ కూడా రేపు ఒకవేళ వైసీపీ అధికారాన్ని కోల్పోయినట్టయితే ఖచ్చితంగా ఎవరైతే వైసీపీ వెంట ఉండి వైసీపీ జగన్మోహన్ రెడ్డి అహో ఓహో అన్న వాళ్ళే రేపు వెంటనే అసలు జగన్మోహన్ రెడ్డి వల్లనే నేను ఓడిపోయానని చెప్పే పరిస్థితి కూడా ఉంటుంది. కాబట్టి పవన్ కళ్యాణ్ కూటమి అధికారంలోకి వచ్చే అవకాశం ఉందంటే నేను నిన్ను అన్నవి మనసులో పెట్టుకోకు, మనం కలిసి పనిచేద్దాం అవన్నీ అవసరం లేదు. వెంటనే వెళ్ళిపోతారు. వెంటనే ఒక మేము ఏది కొత్త ప్రభుత్వం ఏర్పడుతుంది కాబట్టి.
కానీ నిజంగా పవన్ కళ్యాణ్కి ఫోన్ చేసి ఈ రకమైన మాటలు చెప్పుంటే కనుక సో జనసేన అధ్యక్షులు ఎంతవరకు దాన్ని స్వాగతించే పరిస్థితి కనిపిస్తుంది? ఎందుకంటే ఆయన పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా నిఖార్సైన నాయకులు కావాలి, నిజాయితీ పరులైనటువంటి నాయకులు కావాలి, అలాంటి వాళ్ళని నేను ప్రోత్సహిస్తాను, అలాంటి వాళ్ళు రావాల్సిన అవసరం ఉందని పదే పదే చెప్పారు. అందుకే తన పార్టీని వేరే పార్టీల నాయకులతో నేను కలుషితం చేయదలుచుకోలేదు, సో గ్రౌండ్ లెవెల్లో ఉత్సాహవంతులైన యువకులే కావాలని చెప్పి ఆయన చెప్పిన పరిస్థితి ఉంది. సో ఇట్లా ఫోన్ చేసినంత మాత్రాన వీళ్ళని తీసుకునే అవకాశం ఉందంటారా?
అంటే అప్పుడు కూటమి నిర్ణయిస్తుంది. ఇప్పుడు అప్పుడు పవన్ కళ్యాణ్ పార్టీలకు రానియకపోవచ్చు, కానీ కూటమి రాణిస్తుంది కదా. ఆ చరిత్ర చంద్రబాబు నాయుడుకు ఉంది కదా. గతంలో గెలిచిన వైసీపీకి చెందిన 23 మంది ఎమ్మెల్యేలను పార్టీలో చేర్చుకున్నాడు కదా. కూటమి వేరు, మళ్ళీ పార్టీగా తను రానియకపోవచ్చు, తన జనసేన పార్టీగా రానియకపోవచ్చు. కానీ జనసేనకున్న ఇబ్బంది ఏంటంటే ఆ విధమైన విలువలకు వెళ్ళినట్టయితే నేను ఒక సీటు కూడా గతంలో గెలవలేకపోయాను అనేది ఆయనకు చరిత్ర చెప్తుంది. 2019 ఎన్నికల్లో చూసుకున్నట్టయితే అప్పుడు తన కొత్త వాళ్ళతోటే తను సొంతంగా పోటీ చేయడం జరిగింది. స్వయంగా తనే 2 చోట్ల పోటీ చేసి ఓడిపోవడం జరిగింది.
ఓకే.
కానీ ఇప్పుడేంది, కొంత మెట్టు దిగి కొంతమంది వేరే పార్టీల నుంచి వచ్చిన వాళ్ళని కూడా చేర్చుకోవడం జరిగింది.
అవును.
కొంత రాజకీయాలకు అలవాటు పడడం జరిగింది.
ఓకే.
అంటే రాజకీయం అంటే ఇలాగే ఉండాలి అంటే 100% రాజకీయాలు నేర్చుకోకపోయినా మెల్లమెల్లగా రాజకీయ నాయకులు ఎలా ఉండాలి, రాజకీయం ఎలా అలవాటు చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది,
కొంత అలవాటు చేసుకోవాలి పరిస్థితుల్ని. Yes yes.
ప్రసంగాల్లో కూడా కొంచెం ఆ భాష వాడాల్సిన పరిస్థితి వస్తుంది.
Okay
తీవ్రమైన పదజాలం వాళ్ళంటే అంటే రాజకీయ నాయకునికి ఎలాంటి లక్షణాలు ఉండాలో అలాంటి లక్షణాల వైపు ప్రయాణం చేస్తున్నాడు.
okay.
కాబట్టి ఇప్పుడు కూడా ఎవరైనా అవతల వాళ్ళని డిమోరల్ చేయడం కూడా ఇంపార్టెంటే. ఇప్పుడు అవతలి పార్టీని నువ్వు అవతలి పార్టీ నుంచి వస్తున్నారంటే నీ పార్టీ బలం పెరుగుతుందని కాదు, పెరగవచ్చు పెరగకపోవచ్చు, కానీ అవతలోని దెబ్బ కొట్టడానికి నీ బలంతో పాటు అవతలోని బలాన్ని కూడా అంచనా వేయాలి, అవతలోని బలాన్ని అంచనా వేయాలి, బలహీనతను అంచనా వేయాలి.
Okay. సరే, ఇప్పుడు వైసీపీ నాయకులు ఇట్లా క్యూ కట్టి మరీ ఫోన్లు చేస్తున్నారంటే వాళ్ళకి ఏంది ఓటమి కళ్ళ ముందు కనిపిస్తుంది అంటారా? సరే, ఫలితాలకి ఇంకా చాలా సమయం ఉంది. ఇప్పటికే కొన్ని రిపోర్ట్స్ బయటకు వస్తున్నాయి. ప్రశాంత్ కిషోర్ లాంటి వాళ్ళు మాట్లాడుతున్నారు, ఘోర పరాజయం వైసీపీ చూడబోతుంది ఈసారి అని చెప్పి. అంటే దీన్ని కొంచెం వాళ్ళు అనాలిసిస్ చేసుకుని కొంచెం క్యాలిక్యులేషన్ చేసుకుని ఎస్ మనం ఓడిపోతున్నాం అని చెప్పి నిర్ణయానికి వచ్చిన తర్వాతే ఇలా కాల్స్ మొదలు పెట్టారని భావించవచ్చా?
ఖచ్చితంగా రాజకీయ నాయకుడు తెలివైన వాళ్ళు, ఎందుకంటే ఎక్కడ పచ్చగా ఉంటే అక్కడ వెళ్ళే అవకాశం ఉంటుంది. ముందే ఒకసారి ఖర్చు ఫేస్ పెట్టుకుంటే బెటర్ కదా, ముందే ఒకసారి చెప్తే బెటర్ కదా. తీరా రిజల్ట్స్ వచ్చిన తర్వాత అప్పుడు మనం దగ్గర రాణిస్తారో లేదో, ఇప్పుడే మీరు గెలుస్తారు నేను మీ వెంటే ఉన్నాను మాట అంటే ఒక పాజిటివ్నెస్ వస్తుంది. అదే మనోడు వెళ్ళి అక్కడ ఉన్నాడని ఒక వీళ్ళకు కూడా ఏంటంటే మన సైడ్ లేకపోయినా అవతల సైడ్ ఇప్పుడు ఎట్లుంటుందంటే ఒక సైడ్ నుంచి పోరాడితే వీళ్ళకు విజయాలు రావట్లేదు, అవతల నుంచి కూడా కోవాట్లను పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. అవతల ఏం జరుగుతుందో తెలుసుకోవాల్సిన అవసరం ఉండి పెద్ద పెద్ద పార్టీల నాయకులే వీళ్ళు కోవట్ అనే వ్యవస్థ, అదే కోవట్ అనే వ్యవస్థ ఏంది, నీ పార్టీలకు చెందిన వ్యక్తుల్ని అవతల పార్టీలు చేర్పించి వాళ్ళ వ్యూహాలు ఏంది, వాళ్ళు ఏ విధంగా ముందుకెళ్తున్నారు, దీన్ని బట్టి వీళ్ళు అంచనా వేస్తున్నారు.
ఓకే. ఓకే.
ఎప్పుడైనా ఒక పార్టీకి కానీ ఎవరికైనా తన బలంతో పాటు అవతలని బలాన్ని తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది, బలహీనతను తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
ఓకే.
అవతలని బలాన్ని తెలుసుకుంటే ఆ బలాన్ని ఎట్లా దెబ్బ కొట్టాలి అనేది ఇంపార్టెంట్.
ఓకే.
వీటిని దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా కూడా అవతలి వాళ్ళు ఏం చెప్తారు, ఇప్పుడు తను ఫోన్ చేశాడు నిజంగానే మనం అనుకున్నట్టయితే మీ దగ్గర ఏం జరగబోతుంది అది కూడా ఆరా తీసే అవకాశం ఉంటుంది.
ఓకే.
ఫోన్లో ఊరికే మాట్లాడినంత మాత్రాన సరే మేము గెలుస్తామంటే సంబరపడి ఓకే ఓకే అనకుండా అసలు ఏంటి మీ దగ్గర ఏం పరిస్థితి, మీరు ఎన్ని అనుకుంటున్నారు, ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉంది అనుకుంటున్నారు, వీళ్ళకు కూడా భయం ఉంటుంది. ఇప్పుడు ఎంత ఇది ఉన్నా కానీ మేము గెలుస్తామనే ధీమా, గెలిచేంత వరకు ఎవరి ధీమా వాళ్ళకు ఉంటుంది, ఓటమి భయం కూడా పట్టుకుంటుంది, గెలుస్తామో లేమో అనే ఒక భయం కూడా ఉంటుంది.
అవును.
కాబట్టి అవతలి వాళ్ళ నుంచి కూడా రిపోర్ట్ కూడా తీసుకుంటారు.
ఓకే.
మనం తీసుకునే రిపోర్ట్ కంటే మన ఎదుటి పక్షం వాళ్ళు, శత్రుపక్షం వాళ్ళు రిపోర్టే కరెక్ట్ ఉంటుంది అనేది ఒక భావన ఉంటుంది. మేము ఎన్నైనా చెప్పినా కానీ మీరే గెలుస్తారండి, మేము పైకి చెప్తున్నాం కానీ మీరే గెలిచే అవకాశం ఉందని కనుక పవన్ కళ్యాణ్కు వైసీపీ వాళ్ళు చెప్తే అప్పుడు ఈయన కాన్ఫిడెన్స్ లెవెల్ పెరుగుతుంది. అదే నీ పార్టీ వాడు నువ్వు గెలుస్తావంటే ఇక్కడ నా పక్కకే ఉండి నేను గెలుస్తాను చెప్పకపోతే ఎవరు గెలుస్తారని చెప్తారు, జగన్ గెలుస్తారని చెప్తారు అనేది అది మంచి.
<laughs> ఓకే.
ఒకవేళ గెలవకపోయినా పక్కోడు నువ్వే గెలుస్తావని చెప్పాల్సిన అవసరం ఉంటుంది. కానీ ఎదుటోడు అది చెప్పాడు. ఎదుటోడు ఏం చెప్తాడు, ఒకవేళ నిజంగానే అవతల పక్షం వాళ్ళు గెలిచే అవకాశం ఉంటే మీరే గెలిచే అవకాశం ఉంది, ఏదో మేము పైకి గంభీరంగా మాట్లాడుతున్నాం కానీ మీరే గెలిచే అవకాశం ఉంది.
<laughs> కానీ ఇప్పుడు కొంతమంది వైసీపీ నాయకులు కూడా కనపడకుండా పోయారండి సార్. కొంతమంది కనిపించట్లేదు, కొంతమంది ఏమో మాటల్లో ఆ ధీమా కనిపించట్లేదు, కొంతమంది అయితే అసలు రాష్ట్రం వదిలిపెట్టి బయటికి వెళ్ళిపోయారని చెప్పేసి అంటున్నారు. సో ఇవన్నీ బేరీజు వేసుకుని ఓటమిని ముందే అంగీకరించారనే చర్చ కూడా జరుగుతుంది.
ఓటమిని అంగీకరించినా అంగీకరించకపోయినా 4వ తారీఖు నాడు అయితే రిజల్ట్స్ వస్తాయి, అది తప్పదు.
<laughs> అప్పుడు తెలుస్తుంది.
ఇప్పుడు ఒక్కసారి నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా ఆ ఈవీఎంలో నిక్షిప్తమైన ఆ ఓటరుది తీర్పు అనేది బయటకు వస్తుంది, మనకు సంబంధం లేదు, ఇక అయిపోయింది, ఇక్కడ వరకు క్లోజ్ అయిపోయింది.
ఎస్.
ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఎందుకు వెళ్ళాడో తెలియదు, జగన్మోహన్ రెడ్డి లండన్కి వెళ్ళాడు. అది ఆయన వ్యక్తిగత కారణాలతో వెళ్ళాడా లేకపోతే గత ఎన్నికల్లో కూడా వెళ్ళినట్టుగా మనకు సమాచారం ఉంది. ఒక ముఖ్యమంత్రి లేనప్పుడు మిగతా వాళ్ళు పెద్ద ఎప్పుడైనా రాజు అనేవాడు రిలాక్స్ అవుతున్న మనకేంది అని ఒక ఫీలింగ్ ఉంటుంది.
ఆయనే రిలాక్స్ అవుతున్నప్పుడు మందే ఉందని చెప్పి.
నువ్వు ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి రాష్ట్రంలో లేనప్పుడు మంత్రులకు ఏం పట్టి ఉంటుంది, మిగతా వాళ్ళకి ఇంకోటి వీళ్ళు చెప్తే అధికారులు కూడా ఉన్నారు. ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ కంట్రోల్లో అధికారులు అందరూ ఉన్నారు, వీళ్ళకి ఏం పని చేసుకునే అవకాశం ఉండదు, కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. ఇప్పుడు తెలంగాణ క్యాబినెట్ సమావేశం పెట్టుకొని మేము నిర్ణయాలు తీసుకుందాం అంటామంటే ఈసీ ఆబ్జెక్షన్ చెప్పింది, మీరు పర్మిషన్ తీసుకోవాలి, కొన్ని ఈ 10 రోజుల కాలానికి సంబంధించిన మీకు ఏమన్నా ఇంపార్టెంట్ ఉంటే మీరు చేసుకోండి, కానీ ఏదంటే అది చేసుకోవడానికి వీల్లేదని చెప్పి చెప్పడం జరిగింది.
అవును, పర్మిషన్ తీసుకున్నారు.
అయినప్పటికీ ఎలక్షన్ కమిషన్ కంట్రోల్లో ఉన్నప్పటికీ ముఖ్యమంత్రి అనేవారు నీకు ఏది జూన్ 4 వరకు ముఖ్యమంత్రి హోదాలో జగన్మోహన్ రెడ్డి ఉంటాడు. నీకు రికార్డ్స్లో కూడా అదే ఉంటుంది.
అవును అవును
ఇప్పటి వరకు అధికారాలు ఎలక్షన్ కమిషన్ చేతిలో ఉన్నప్పటికీ మనకు చరిత్రలో జూన్ 4 వరకు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ఉంటాడు. నీకు అధికారుల మీద పట్టు ఉన్నా లేకపోయినా రాష్ట్ర ప్రజలకు సపోర్ట్గా ఉండాల్సిన అవసరం ఉంది, వాళ్ళకి ధైర్యం చెప్పాల్సిన అవసరం ఉంది.
అవును అవును
ఎందుకంటే ఇక్కడ పరిస్థితి ఏంటంటే వర్షాలు పడుతున్నాయి, వరదలు వస్తున్నాయి, ఇబ్బందులు పడుతున్నారు, పిడుగుపాటు పడుతుంది, భారీ వర్షాలు. ఎవరు అడ్రస్ చేయాలి? చీఫ్ సెక్రటరీ ఎంత ఉన్నా వాళ్ళు ఎలక్షన్ పనిలో ఉన్నప్పటికీ కానీ నీకు ప్రజల్ని అడ్రస్ చేయాల్సింది, ఇవన్నీ చేయాల్సింది ముఖ్యమంత్రి.
అవును
ఆ ముఖ్యమంత్రి లేనప్పుడు మిగతా మంత్రులు ఎందుకుంటారు? ఎవరి పనుల మీద వాళ్ళు వెళ్తారు. అక్కడ ఇన్ఛార్జ్ మొత్తం చూడాల్సిన వ్యక్తే లేకపోతే మిగతా వాళ్ళు సరేలే అతనే రిలాక్స్ అయ్యిందిగా మనమేందనే ఒక ఫీలింగ్ ఉంటుంది.
అవును అవును
కాబట్టి ఈ పరిస్థితుల మధ్య ఇది ఏమంటారు మిస్సింగ్ అనేది మనకు కనిపిస్తుంది.
<laughs> ఓకే, చూద్దాం సార్, 4వ తారీఖు వరకు వేచి చూడాలి. కొంతమంది ఇప్పటికే టచ్లోకి వచ్చారని చెప్తున్నారు. సో విపరీతంగా చర్చ అయితే జరుగుతుంది. 4వ తారీఖు అయితే కానీ అసలైన ఫలితాలు వస్తాయి. ఆ తర్వాత ఎవరేంటి అనేది కూడా తెలుస్తుంది. Thank you very much sir.
Thank you.